ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వయగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. అల్లాహ్ తనతో పాటు షిరిక్ చేయటాన్ని ఏమాత్రం సహించడు. అది కాకుండా ఇంకేదైనా పాపం ఉంది అనుకుంటే ఆయన తలుచుకుంటే క్షమించి వేస్తాడు అని ఖురాన్లో చెప్పడం జరిగింది. ఎవరైనా కూడా షిరిక్ చేశారు అంటే వారికి క్షమాపణ లేదు అని ఖురాన్లో స్పష్టం చేయటం జరిగింది. అయితే మనం ఎప్పటి నుంచో షిరిక్ షిరిక్ అంటే కాస్తంత భయం చూపిస్తూనే ఉన్నాము, జాగ్రత్త పడుతూనే ఉన్నాము. సమాజంలో షిరిక్ అనగానే కేవలం అల్లాతో పాటు ఇంకొకరిని ఆరాధించకూడదులే అంతవరకు మాత్రమే తెలుసు. అసలు షిరిక్ దాని యొక్క వివరాలు దాదాపుగా సగానికి పైగా మందికి తెలియదు. దాని కారణంగా షిరిక్ చేస్తున్నాము అనేది కూడా గ్రహించలేకపోతున్నారు. వాళ్ళు ఏదైతే చేస్తున్నారో ఇది షిరిక్ అని గ్రహించలేకపోతున్నారు. మన సమాజంలోనే మొహరం నెల వచ్చిందో లేదో అసలు ఆ నెల పేరు వినంగానే ఆ నెలలో మంచి పనులు చేయకూడదు, ఆ నెలలో అసలు ఏ పనులు చేయకూడదు అన్న షిరిక్ వచ్చేసింది. ఇది కూడా షిరికే. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ రద్దహు తియారతు అన్ హాజతిహి ఫఖద్ అష్రక. ఎవరినైతే మూఢనమ్మకం తన పని ఆపేస్తుందో అది షిరిక్ అని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మన పని ఆగాలన్నా మన పని మొగ మొదలవ్వాలన్నా కానీ అది మనిష్టమై ఉండాలి. ఒక మూఢనమ్మకం కారణంగా ఏదన్నా పని ఆపేసినా, మూఢనమ్మకం కారణంగా ఏదన్నా పని మొదలుపెట్టినా ఇదే షిరిక్ అని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అలాగే మొహరం నెల పదో తారీఖు రాగానే ప్రవక్త గారు ఉపవాసం ఉండండి అన్నారు. కానీ మన సమాజంలో ఉపవాసానికి బదులుగా పీర్లు తీయటం ఉంది, ఉపవాసానికి బదులుగా జెండా చెట్లు నిప్పుల మీద నడవటాలు ఉంది. ఇదే షిరిక్ అంటే చాలా మందికి తెలియక పాపం చేసేసుకుంటూ పోతున్నారు. అలాగే ఇదే నెలలో మొహర్రం నెలలోనే రొట్టెల పండుగ పేరు పేర్లు చెప్పేసి రొట్టెల పండుగ పేరు చెప్పేసి రొట్టెలు మార్చుకోవటము, రొట్టెలు ఇస్తే ఏదైనా మంచి జరుగుతుంది, రొట్టెలు తింటే మంచి జరుగుతుందని నెల్లూరు దాకా జనాలు వెళ్ళి అక్కడ ఏదేదో మొక్కుబడులు పెట్టుకోవటము, రకరకాల పనులు మనకు కనిపిస్తున్నాయి. ఇది తెలియకే జనాలకి ఇది షిరిక్ అనే అవగాహన లేక, ఇది షిరిక్ అని తెలియక జనాలు చేసుకుంటూ పోతున్నారు. ఆ మేమెక్కడ షిరిక్ పనులు చేస్తున్నామన్న ఒక మాట నోటితోనైతే వచ్చేస్తుంది, నిజానికి చేస్తుందే షిరిక్ అనేది గ్రహించలేకపోతున్నారు. అలాగే నెల్లూరు రొట్టెల పండగ సందర్భంగా ఏదైతే కథలు చెప్పడం జరుగుతుందో, కర్బలా మైదానం నుంచి ఒక పన్నెండు మంది సహాబాలు తలకాయలు లేకుండా ఇక్కడ దాకా గుర్రాల మీద ప్రయాణాలు చేసుకుంటూ ఇక్కడికొచ్చి సమాధి అయిపోయారు. కాబట్టి ఇక్కడ వాళ్ళ సమాధుల మీద దర్గాలు కట్టించి అక్కడ ఈ పండగ చేయటం జరుగుతుంది అని ఒక మాట మనకు ఎంతో మంది చెప్పే ఉన్నారు. మరి ఏంది ఇది? ఇలాంటి మాటలు మనం నమ్మొచ్చా అంటే అస్సలు నమ్మటానికి అవకాశం లేదు. ప్రవక్త గారి సమాధి ఇస్లాం ధర్మంలో అందరికంటే గొప్పవాళ్ళు, అందరికంటే పెద్దవాళ్ళు, అందరికంటే ఉన్నతమైన వాళ్ళు ఎవరు అంటే ప్రవక్త గారి పేరే మనం తీసుకుంటాము, ముహమ్మదుర్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం అని. మరి అలాంటి ఆయన సమాధి దగ్గరికి ఆయన రాకండి అని అన్నారు. ఎవరైతే సమాధుల దగ్గరికి వెళ్తారో వాళ్ళపైన లానత్ అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. లానల్లాహుల్ యహూదా వన్ నసారా ఇత్తఖదు కుబూర అంబియాహిం మసాజిద్. యూదులు నస్రేతుల మీద, అల్లాహ్ శాపాన్ని కురిపించాడు. ఎందుకు? వాళ్ళు తమ ప్రవక్తల సమాధులని మస్జిదులుగా మార్చుకున్నారు. ప్రవక్తల సమాధుల్ని మస్జిదులుగా మార్చుకుంటేనే అల్లాహ్ అంగీకరించలేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన సమాధి దగ్గరికి ఎవరిని రావటానికి అంగీకరించలేదు. ఏదైనా ఉంటే, ఏదైనా చెప్పేది ఉంటే దరూదు పఠించండి అని అన్నారు. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్, ఓ అల్లా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై శుభాలు కల్పించు, ఇలా దువా నేర్పించారు. ఇది కాకుండా ఇంకేది చేసినా కూడా దాన్ని మనం షిర్క్ అనేస్తున్నాము. ఎందుకు? తెలియని కారణంగా ముస్లింలు దాన్ని ఒక ఆరాధనగా భావిస్తున్నారు. ఆ కోవలోనే ఈ బారా షహీద్ పేరు చెప్పేసి నెల్లూరులో రొట్టెల పండగ జరుగుతుంది, పైగా రొట్టెలు మార్చుకుంటే మంచి జరుగుతుంది, కలిసి వస్తుంది, మాకు పిల్లలు పుడతారు, మాకు ఉద్యోగాలు వస్తాయి, ఇన్ని నమ్మకాలు సమాజంలో ఉన్నాయి. వీటిలో ఏ ఒక్కటన్నా నమ్మొచ్చా అంటే ఏ ఒక్కటి నమ్మినా అది షిరిక్. ఏ ఒక్కటంటే ఏ ఒక్కటి నమ్మినా అది షిరిక్ అయిపోతుంది. కొన్ని సంవత్సరాల క్రితం ఊరూరా ఈ పీర్ల పండగ జరిగేది, నిప్పుల మీద నడిచేవారు. ప్రస్తుతానికైతే ఓపిక లేక, శరీరంలో శక్తి లేక ఆ పని చేయటం లేదు. మరి చేయటం లేదు కాబట్టి వాళ్ళు మంచి పని చేశారంటే వాళ్ళు కూడా షిరిక్లోనే ఉన్నారు. ఏ తప్పు చేయలేదు కదా అంటే ఓపిక లేదు కాబట్టి చేయటం లేదు. మనస్ఫూర్తిగా వదిలేస్తేనే అది షిరిక్ నుంచి దూరంగా వచ్చినట్లు, మనస్ఫూర్తిగా అవన్నీ మనసులో నుంచి కూడా తీసేస్తేనే షిరిక్ నుంచి బయటకు వచ్చేసినట్లు. ఏమవుదులే ఇప్పుడు చేయటం ఆపేశాంలే అంటే మీరు ఓపిక లేక ఆపేశారు, మీ దగ్గర డబ్బులు లేక ఆపేశారు, మీ దగ్గర శక్తి లేక ఆపేశారు. ఇలాంటివి ఇస్లాంలో చెల్లవు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అలాగే హదీసులో వస్తుంది, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకరోజు ఫజర్ నమాజ్ చదివిస్తారు. ఫజర్ నమాజ్ అయిపోయిన తర్వాత వెనక్కి తిరిగి కూర్చొని సహాబాలందరితో అంటారు, ఈ రోజు రాత్రి ఈ రోజు రాత్రి మీరు చాలా మంది ముస్లింలుగా నిద్ర లేచారు, ఇంకా చాలా మంది ముషిరికులుగా కాఫీర్లుగా నిద్ర లేచారు అని అన్నారు. సహాబాలందరికీ ఆశ్చర్యం, అందరూ ముస్లింలు, అందరూ నమాజు చదివారు, మాలో ముషిరికులేంది అన్న భావన సహాబాలలో కనిపించింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, వమ్మా మన్ కాల, ఎవరెవరైతే నిన్న రాత్రి బోరున వర్షం కురిసింది కదా, ఆ వర్షాన్ని గుర్తు చేసుకొని ముతిర్నా బి బినౌఇన్ కజా వకజా ఫజాలిక కాఫిరున్ బి వ ముమినున్ బి బిల్ కవాకిబ్, నక్షత్రాల కారణంగా, ఈ నక్షత్రాల కారణంగా నిన్న రాత్రి వర్షం కురిసిందని ఎవరైతే నమ్మారో వాళ్ళంతా కుఫుర్కి పాల్పడ్డారు అని అన్నారు. అంటే అరబ్బులు అప్పటిదాకా వర్షం ఒక్కసారిగా బోరున వర్షం కురిసినా వరదలు వచ్చేసినా నక్షత్రాల వల్ల వర్షాలు కురిశాయన్న ఒక నమ్మకం ఉండేది. కాబట్టి జనాలకు అందరూ అనుకున్న మాటే సహాబాలు కూడా కొంతమంది అనేసుకున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇది కూడా షిరిక్. ఏదైనా జరిగితే అల్లాహ్ తరపు నుంచి జరుగుతుంది, ఏదన్నా మంచి చెడు ఏది జరిగినా అల్లాహ్ తరపు నుంచి. ఇందులో ఫలానా కారణం చేత వర్షాలు పడ్డాయి, నక్షత్రాల కారణంగా వర్షాలు పడ్డాయి, ఇలా ఎవరైతే నమ్ముతారో వాళ్ళు కుఫ్ర్కి పాల్పడ్డారు, నా పట్ల అవిశ్వాసం చూపించారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ప్రవక్త గారి మాట ఇంత భయంకరంగా మన దాకా వచ్చింది కాబట్టి ప్రతి విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. వర్షాలున్నాయి బయటికి వెళ్ళకండి, మంచి మాట.
తప్పకుండా పాటిస్తాము. వర్షాలు పడుతున్నాయి, బండి మీద జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్త పడతాము. ఎండలు బాగా కాస్తున్నాయి, వడదెబ్బ తగులుతుంది, బయటకు వెళ్ళొద్దు, సరే ఇంట్లోనే కూర్చుంటాము. ఇలాంటి మంచి మాటలైతే పర్వాలేదు. దీన్నే తీసుకొచ్చి మూఢనమ్మకాన్ని అంటగట్టడము, కట్టుగా పన్నెండింటికి బయటికి ఎవరు వెళ్ళకూడదు, ఇలాంటి మూఢనమ్మకాలు ఎవరైనా పెట్టుకున్నట్లయితే ఇది కూడా షిరిక్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దృష్టిలో ఇది కూడా షిరిక్. మన పని ఆగాలన్నా మన పని మొదలవ్వాలన్నా మన ఇష్టమై ఉండాలి. నాకు ఒక బద్ధకం ఉంది, బయటికి రాలేకపోతున్నా, నా ఇష్టము. కానీ మూఢనమ్మకం పేరు చెప్పి ఫలానా సమయం బయటికి రావటం మంచిది కాదు, ఫలానా రోజు మంచిది కాదు, ఏదైనా ఫలానా సంవత్సరం మంచిది కాదు, ఇలా ఏది నమ్మినా కూడా ఇది కూడా షిరిక్ అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇదే కోవలో నెల్లూరు రొట్టెల పండగని మనం దూరు చేస్తున్నాము. ఎవరు ఏ ముస్లిం అయితే అక్కడికెళ్ళి మంచి జరుగుతుంది, అక్కడికెళ్ళి పుణ్యాలు వస్తాయి, తమ కుటుంబంలో పిల్లలు పుడతారు, ఉద్యోగాలు వస్తాయని నమ్ముతారో ఇది షిరిక్ వైపుకు దారి తీస్తుంది. కాబట్టి జాగ్రత్త వహించండి, జాగ్రత్త వహించండి అని మనం మొత్తుకుంటున్నాము. ఖురాన్ యొక్క వాక్యం వినిపించి మరి వాళ్ళకి చెప్పడము మనకేమి సరదా కాదు, ఒక బాధ్యతగా ఖురాన్ యొక్క వాక్యం ఇది కాబట్టి మీరు జాగ్రత్త పడండి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాట ఇది కాబట్టి మీరు జాగ్రత్త పడండి అని మనం నచ్చ చెప్పుకుంటున్నాము. వినేవారు వింటారు, విననోళ్ళు వినరు. మా తాత ముత్తాతల నుంచి వస్తుంది అని జనాలలో ఎంతో మంది అన్నారు, మనం కూడా విన్నాము. అయితే ఇదే మాట ఏదైతే మాట వాళ్ళు అన్నారో ఇదే మాట ఖురాన్లో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఖురాన్లో ఇదే మాటని వాళ్ళు చెప్పిన మాటని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. వాళ్ళు ఏమంటున్నారు, ఇది మా తాత ముత్తాతల సాంప్రదాయము కాబట్టి మేము అనుసరిస్తున్నాము అని వీళ్ళు అన్నారు. ఇదే మాట ఖురాన్లో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కూడా అన్నాడు. తర్వాత అన్నాడు, ఎవరైతే ఇలా చనిపోతారో వాళ్ళు శాశ్వత నరకవాసులు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అనేసాడు. మీ తాత ముత్తాతలు మీకు అభిమానులు కావచ్చు. ప్రవక్త గారి సొంత బాబాయిని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు కుఫుర్ కారణంగా నరకవాసి అనేశారు. సొంత తండ్రిని, కన్న తండ్రిని, ఇంట్లో అమ్మా నాన్నలకి అన్నం కూడా పెట్టనోళ్ళు వాళ్ళని ఎవరన్నా ఏదన్నా అంటే కోపం వచ్చేస్తుంది. ఇదొక తెలియని అభిమానము. మరి అలాంటిది ప్రవక్త గారి సొంత తండ్రి గురించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఆయన కూడా నరకవాసి అనేశారు. ఎందుకు? ఇది ఇస్లాం కాబట్టి. మీరు మంచి వాళ్ళనో లేదా ప్రవక్త కుటుంబం వాళ్ళనో లేదా మీ గొప్ప వాళ్ళనో మీకు స్వర్గం లేదు. ఇస్లాం ప్రకారం ఉంటేనే మీరు స్వర్గవాసులు, ఇస్లాం ప్రకారం లేకపోతేనే మీరు నరకవాసులు అని ప్రవక్త గారు చెప్పారు. ఇదే మనం చెప్పుకుంటున్నాము. ఇది ఖురాన్ హదీసుల ద్వారా మనకు తెలుస్తుంది.